కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్టు. చేతులెత్తుచు పూజ చేయగల్గిన చాలు దొరయగా కడియాలు దొడిగినట్టు. మొనసి మస్తకముతో మ్రొక్కగల్గిన చాలు చెలువైన తురాయి చెక్కినట్లు. స్వరము నవ్వంగని స్మరణ గల్గిన చాలు వింతగా ఘంటీలు వేసినట్టు. పూని నిను గొల్చుటే సర్వభూషణంబు లితర భూషణములు నిచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ నరసింహస్వామి, నీ కథాశ్రవణమే చెవులకు పెద్ద దుద్దుల జత. నీ పూజయే చేతులకు కడియాలు. నీ ప్రణామము చేయుటే శిరస్సుకు భూషణము. గొంతు నొచ్చునటుల చేయు సంకీర్తనమే కంఠాభరణము. పట్టుదలతో నిన్ను సేవించుటయే సర్వభూషణముల పెట్టుకాగా ఇక ఇతర అలంకారములపై ఆశ దేనికి? అక్కర్లేదు.